అధ్యక్ష నాణ్యమైన విద్య అందించాలని గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష అందుకే అధ్యక్ష కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ క్లాస్ వన్ టీచర్ అనేది ప్రైమరీ స్కూల్స్లో అందజేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం దాంట్లో మీరు చూస్తే నూట పదిహేడు జియో వల్ల కేవలం పన్నెండు వందల పైచిలకు వన్ క్లాస్ వన్ టీచర్ పాఠశాలలు ఉంటే సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల ప్రాథమిక పాఠశాలలు వన్ క్లాస్ వన్ టీచర్ అందజేస్తాం అధ్యక్ష అంటే ఫస్ట్ క్లాస్ ఒక టీచర్ సెకండ్ క్లాస్ ఒక టీచర్ థర్డ్ క్లాస్ ఒక టీచర్ బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రాన్ని కూడా ఇన్ని ఇంత సంఖ్యలో చేయలేదు అధ్యక్ష మనం చేసే అధ్యక్ష అధ్యక్ష మేము ఇప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం అధ్యక్ష అంటే లాస్ట్ టైం కూడా ఎడ్యుకేషన్ మీద సుదీర్ఘంగా షార్ట్ డిస్కషన్ జరిగింది ఆనాడు ప్రతిపక్ష పార్టీ వాకౌట్ చేసింది అధ్యక్ష కొన్ని విషయాలు దృష్టికి తీసుకొద్దామని అధ్యక్ష గ్యారంటీడ్ ఎస్ఎల్ఏ మేము ఒక నిర్ణయం ఏం అంటే ప్రభుత్వ పాఠశాలలో వీ వాంట్ టు గ్యారంటీ ఎఫ్ఎల్ఎన్ లెర్నింగ్ అవుట్కమ్స్ రావాలి అవుట్పుట్సే కాదు అవుట్కమ్స్ రావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం ఉపాధ్యాయులతో డైరెక్ట్గా మేము మాడుతున్నాం వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం లర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష అది చేస్తున్నాం దాని తర్వాత అధ్యక్ష నైతిక విలువలు సమాజంలో మార్పు రావాలంటే నైతిక విలువలు అనేది చాలా చాలా అవసరం మహిళల్ని గౌరవిస్తాం కానీ రాజ్యాంగంలో ఉన్న మన హక్కులు బాధ్యతల గురించి మారతాం కానివ్వండి అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి అడ్వైజర్గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాల్ని మేము ప్రింట్ చేసి పిల్లలకి ఈరోజు అందజేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఈ సభాముఖంగా చాగంటి కోటేశ్వరరావు గారిని మనం అభినందించాలి అధ్యక్ష ఎందుకు చెప్తున్నానంటే ఒక్క రూపాయి తీసుకోవట్లేదు అధ్యక్ష ఆయన ప్రభుత్వం నుంచి నేను స్తన్నయ్యా కనీసం ఫోన్ కూడా తీసుకోవట్లేదు ప్రభుత్వం నుంచి క్యాబినెట్ ర్యాంక్ అయి ఉండే వాహనం కానీ జీతం కానీ వాటర్ బాటిల్ కూడా తీసుకోవట్లేదు మా దగ్గర నుంచి సభాముఖంగా ఆయన అభినందించాలి అద్భుతమైన పుస్తకాలు రూపొందించారు అధ్యక్ష ఆ పుస్తకాలు మేము ప్రింట్ చేసి ఇప్పుడు పిల్లలకి అందజేస్తున్నాం అధ్యక్ష క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఒక ఒక నిర్ణయం తీసుకున్నాం అందించాలని అధ్యక్ష అధ్యక్ష లర్నింగ్ అవుట్కమ్స్ ఏసర్ రిపోర్ట్ నాస్ రిపోర్ట్ అధ్యక్ష జనరల్గా దేశవ్యాప్తంగా రెండు రిపోర్ట్స్ పెట్టెళ్తారు అధ్యక్ష ఒకసారి చూస్తే ప్రాథమిక పాఠశాలలో ప్రైవేట్ కి ప్రభుత్వ పాఠశాలకి లెర్నింగ్ అవుట్కమ్స్ పెద్ద తేడా ద రిపోర్ట్ రిపోర్ట్ లో ఉంది అధ్యక్ష సో అది మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు ఇప్పుడు ఒక మాట అన్నారు అధ్యక్ష ఇది ఎస్సీ బీసీ పిల్లలకి ప్రత్యేకంగా సెపరేట్ క్లాస్ రూమ్స్ పెట్టారు కొన్ని ఇక్కడ అధ్యక్ష అదిగానే ఇక్కడ జరుగుంటే ఆ వివరాలు నాకు ఇవ్వండి ఈ ప్రభుత్వం చాలా కఠినంగా మేము వ్యవహరిస్తాం దాంట్లో ఎలాంటి డౌటే లేదు సందేహం లేదు మా దగ్గర నాకున్న సమాచారం అది ఎక్కడ జరగట్లేదు పొరపాటున ఇక్కడ జరిగిందంటే మటుకు మీరు వివరాలు ఇవన్నీ చాలా ఫర్మ్ గా నేను యాక్షన్ తీసుకుంటాను ఒక్క సెకండ్ కూడా నేను ఆలోచించాను ఎవరి స్కూల్ అవచ్చు ఎవరు కాలేజ్ విత్ రిగార్డ్స్ టు ఏపీఎంఆర్సీ అధ్యక్ష మ్యాట్రిస్ సబ్జుడిస్ కోర్టులో ఉంది కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ఎలాంటి యాక్షన్ తీసుకోగలితే అది మేము లీగల్గా ఎట్లా చేయాలో అది మేము టేకప్ చేస్తాం ఓకే సమాధానం చెప్పింది సారీ ఫర్ ఇన్ఫర్మేషన్ సార్ ఎందుకంటే సభ్యుడు అడిగిన ప్రశ్నకి మంత్రి గారు చెప్పిన సమాధానం ఎక్కడ దగ్గర దగ్గర పొందడం లేదు సార్ ప్రైవేటు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజు నియంత్రణకి నేను కమిటీ వేస్తున్నామా ఆర్టీఐ ఆర్టీఐ ప్రకారము ఏదైతే ప్రైవేట్ పాఠశాలలో చూస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తున్న ఫీజులు ప్రభుత్వం వాళ్ళు చెల్లించవలసిన దాన్ని ప్రభుత్వం చెల్లించాలి దానికి ఏదైనా నియంత్రణ చేశామా ఆ సమస్య మీద వచ్చి ప్రశ్ని ప్రశ్న అధ్యక్షులు దానికి వచ్చేస్తే ప్రైవేట్ పాఠశాలని కానీ ఆ నియంత్రణ కానీ ఆర్టీఆకి సంబంధించిన ప్రైవేట్ పాఠశాలలో ఉన్న విధి కానీ అది ఎక్కడా కూడా మంచిగా మెడిసన్ చేయలేదు ఒక సమాచారం ఉంటే చెప్పండి అధ్యక్ష అంతే తర్వాతనే పంపించమని చెప్పండి అధ్యక్ష ప్రశ్న నేను చదవాలి అధ్యక్ష మొదటి ప్రశ్న వెదర్ ద గవర్నమెంట్ దేటింగ్ టు బ్రింగ్ ఇన్ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఇన్ ద దర్వీ ఆఫ్ ఇచ్చిన సమాధానం ఏపీఎస్ఈఆర్సీఎంసీ రెండో ప్రశ్న ఇఫ్ సో అట్ వాట్ టైం ఇట్ విల్ బీ ఇంప్లిమెంటెడ్ ఇట్ ఈస్ ఆల్రెడీ ఇంప్లిమెంటెడ్ కనుక నాట్ అరైజ్ థర్డ్ అండ్ ఫోర్త్ ద స్టెప్స్ టేకన్ ఫర్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ కామన్ ఫీ ప్యాటర్న్ ఫర్ ఆల్ ప్రైవేట్ స్కూల్స్ డీటెయిల్స్ ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాను అధ్యక్ష జియో నంబర్ యాఫై మూడు యాఫై నాలుగు ఏదైతే ఆనాటి ప్రభుత్వం ఇచ్చిందో అది హైకోర్టు సెట్ అసైడ్ చేసింది సో నేను గౌరవ సభ్యులకి వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఏమన్నానంటే ఇది మ్యాట్రిస్ సబ్జుడస్ ఏపీఆర్ఎంసీ అనేది సబ్జుడస్ అయింది అది లీగల్ గా మేము ఫైట్ చేసిన తర్వాత నేను యాక్షన్ తీసుకోగలుగుతానని చెప్పాను చాలా క్లియర్గా సమాధానం చెప్పాను తర్వాత ఎల్ఓపి గారు ప్రశ్నలు లేని దాన్ని అడిగారు ఆర్టీఈ గురించి అడిగారు అధ్యక్ష ఇక్కడ ఎక్కడ ఆర్టీఈ గురించి లేదు అధ్యక్ష ఆర్టీఈ విషయం కూడా ప్రభుత్వం కట్టుబడి ఉంది దానికి ఒక పోర్టల్ ఏర్పాటు చేసాం గత ప్రభుత్వం కన్నా ఎక్కువ మంది పేద పిల్లలకి ఆర్టీఈ ద్వారా మేము ఇంటిమిషన్స్ కూడా అందజేసాం అధ్యక్ష ఆ వివరాలు నాకు లేదా సుమారుగా ఇరవై వేల ఇరవై రెండు ఇరవై యాభై యాభై వేల మంది పిల్లలకి ఆర్టీ కింద మేము అందజేస్తాం కూడా జరిగింది అధ్యక్ష సో అది కూడా నేను సమాధానం చెప్తా బట్ ఆర్టీ లేదు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష ఇప్పటివరకు మాకు రిటర్న్ ప్రెజెంటేషన్ ఏమీ లేక కాబట్టి లేదండి అధ్యక్ష రెండో ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు నాగబాబు గారు ధన్యవాదాలు అధ్యక్ష అపోజిషన్ పార్టీ ఎన్వైపీ గారికి ఇక్కడ మినిస్టర్స్ గౌరవ హోం మినిస్టర్ గారు అందరికీ కూడా కృతజ్ఞతలు అధ్యక్ష డిలేడ్ జస్టిస్ ఇవాళ మనకున్న డేటా ప్రకారం భారతదేశంలో మూడు కోట్ల ముప్పై లక్షల కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోనే లక్షకు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి